నేను దెబ్బ తినేటప్పుడు అవతల వాడికి అదే రకమైన దెబ్బ ఇమీడియట్ గా తగలాలని కోరుకోవడం అన్నది మానవ నైజం. సో ఆ నైజంలో భాగంగానే ప్రతి ఒక్కరు ఇంకొంచెం లేట్ అవుతుందేమో, ఇంకొంచెం లేట్ అవుతుందేమో అనుకుంటారు. కానీ ఆ పొజిషన్ లో ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే, ఇంతకు ముందులాగా అడపాదడప గబగబ గబగబ తీసుకెళ్లి ఒక నోటీస్ ఇచ్చేసి లాక్ వచ్చేసి మొహాలకి గుడ్లు కట్టేసి కూర్చొని పెట్టి తీరా కోర్టుకు వెళ్ళేసరికి కోర్టు ముట్టికాయలు పెడితే ఒక నోటీస్ ఇచ్చి ఇంట్లో పంపించేసిన పొజిషన్స్ ఎన్ని లేవండి. ఈ రోజు లాస్ట్ గవర్నమెంట్ చేసిన అత్యుత్సాహ పనుల మీద కొన్ని వందల కేసుల్లో కోర్టులు ముట్టికాయలు ముట్టినాయి. కానీ ఈ రోజు మాకు ఆ పొజిషన్ లేదే. ఈ రోజు మేము ఏదైనా సిస్టమేటిక్ గా చేస్తున్నాం. ఎస్, ఒక ఆరోపణ వచ్చింది, ఆరోపణలు ఎంత నిజ నిజాలు ఉన్నాయి వెరిఫై చేసుకుంటున్నాము. వెరిఫై చేసుకుని అందులో ఎంతమంది ఇన్వాల్వ్ ఉన్నారో చూసుకుంటున్నాము, వాటి తగ్గ సాక్ష్యాధారాలు తీసుకుంటున్నాము. ఈ ప్రొసీజర్ లో కొంత లేట్ అని మీరు అనుకుంటున్నారు, ప్రాపర్ వేలో వెళ్తున్నామని మేము అనుకుంటున్నాం. వీళ్ళు ఎందుకు భయపడుతున్నారు? ఈ రోజు ఏ విచారణ, సిట్ విచారణ జరుగుతుంది మద్యం విషయంలో, అన్ని ఇష్యూస్ లోని కూడా విచారణ జరుగుతున్నాయి. ఎక్కడో అక్కడ భయపడుతున్నారు కాబట్టే కదా రాజకీయంగా మమ్మల్ని హింసించేస్తారని మాట్లాడుతున్నారు. రాజకీయ హింస అన్నది పరాకాష్ఠకి వెళ్ళింది మాత్రం నైన్టీన్ టు ట్వంటీ ఫోర్ ఆ పీరియడ్. మేము ఈ రోజు వరకు రాజకీయ కక్షలు పెట్టుకోలేదు. ఒక థీమ్ పెట్టుకున్నాం, ప్రజలకు ఉపయోగపడాలి, తప్పు చేసిన ఎవరికైనా శిక్ష పడాలి, ఇదే థింకింగ్ తో వెళ్తున్నాం, ఇదే థీమ్ తో మేము వెళ్తున్నాం.